Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి one twenty five square yards north face house అండి. ఇది వచ్చేసి మనకు Rampally Hyderabad లో లొకేటెడ్ అయిందండి. మనకు Rampally టు చర్లపల్లి రోడ్డుకి నియర్ బై ఉంటుందండి. మనకు చర్లపల్లి టు Rampally Road వచ్చేసి వంద ఫీట్ల రోడ్ అయితే రెడీ అవుతుందండి. శరవేగంగా మనకు రైల్వే స్టేషన్ కూడా ఓపెన్ అవుతుంది. సో దానికోసం వర్క్ కూడా జరుగుతుందండి. దానికి ఆ రోడ్డుకి చాలా దగ్గరలో ఈ యొక్క ప్రాపర్టీ అయితే ఉన్నదండి. వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. మీకు చూడొచ్చు, ఇల్లు కూడా చాలా బాగా వచ్చింది. ఫ్రంట్ ఎలివేషన్ అంతా కూడా మనకు ఈ యొక్క హౌస్ అయితే మనకి ఎండ్లో వచ్చేసి సెవెంటీన్ పాయింట్ త్రీ ఉంటుంది. ఫ్రంట్ ఫ్రంట్ వచ్చేసి ట్వంటీ త్రీ అట్లా ఉంటుందండి. ఈశాన్యం పెరిగి ఉంటుంది ఈ హౌస్కి అయితే. మీకు చూడొచ్చు, బోరు సంపంతా కూడా ఇచ్చున్నారు. మనకు మొత్తం కూడా గ్రానైట్తో కింద flooring అయితే ఇచ్చారండి, చూడొచ్చు మీరు. అలాగే స్టెప్స్ దగ్గర కూడా మీరు చూడొచ్చు. అలాగే రైన్ వాటర్ రాకుండా పైన స్లాబ్ కూడా పోసి ఉన్నారండి, చూడొచ్చు. సో రీజనబుల్ ప్రైస్లో మనకి ఈ యొక్క ప్రాపర్టీ అయితే ఉన్నదండి. One twenty five square yards వస్తుంది. ఇది హాల్ అండి. నార్త్ ఈస్ట్కు డోర్ కూడా ఇచ్చున్నారు. రెడీ టు ఆక్యుపై హౌస్ అండి. కంప్లీట్గా వర్క్ అంతా అయిపోయింది. సో యూపీవీసీ విండోస్ అయితే ఇచ్చున్నారు. చుట్టూ కూడా గ్రానైట్తో ఫినిషింగ్ ఇచ్చున్నారండి, చూడొచ్చు మీరు. ఇక్కడ డైనింగ్ ఏరియాగా వస్తుందండి. ఇక్కడ two B H K house అండి. మనకి పూజా రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. సెల్ఫ్లు అయితే ఇచ్చారండి ఇక్కడ. ఇది కిచెన్ ఏరియా. సో Rampally కి చాలా దగ్గర ఉంటుందండి. సో టూ బిహెచ్కేలో ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, చూడొచ్చు మీ సైజ్ కూడా. సెల్ఫ్లు అన్నీ కూడా ఇచ్చారు. ఇక్కడ ఒక బాత్రూమ్, కామన్ బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఇది ఇండియన్ స్టైల్ బాత్రూమ్ ఇస్తారు, చూడొచ్చు మీరు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. సో లైట్స్ అన్నీ కూడా ఫిట్ చేసి ఉన్నారండి. ఇల్లు అయితే చాలా బాగా వచ్చింది. తక్కువ బడ్జెట్ అండి. దీని ప్రైస్ వచ్చేసి అరవై ఐదు లక్షలు మాత్రమే. ఇంకా తగ్గిస్తారు కూడా, ఇది ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన స్క్రీన్ పైన చూపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చండి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మనం చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. చిన్న ఇల్లులు, పెద్ద ఇల్లులు అన్నీ కూడా మన ఛానల్ అవైలబిలిటీ ఉన్నాయండి. మీ ప్రైజ్ని బట్టి మీరు మనం కాంటాక్ట్ చేయొచ్చు. Thank you అండి. Thank you so much.